హాయ్ ఫ్రెండ్స్, టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నా అండి. ఇది ముక్కాలు కేజీ టమాటాలు అండి, కోసి పెట్టాను. ఎండుమిరపకాయలు ఇరవై ఇరవై మిరపకాయలు అండి. ఇది ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక చిటికెడు మెంతులు, ఒక స్పూన్ ఒక అర స్పూను ఇది జీలకర్ర, ఒక రెండు స్పూన్లు ఆవాలండి. చింతపండు ఇంత మాత్రం వేసుకోవాలి, చిన్న నిమ్మపండు సైజు చింతపండు. ఇది నానబెట్టుకోవాలి. నూనె వేడెక్కిందండి. ముందుగా ఎండుమిరపకాయలు ఇవన్నీ చేసుకున్నాం కదా, ఇవన్నీ వేసేసి బాగా వేపాలండి. మరీ నల్లంగా వేపొద్దండి, చూడండి ఇలా వేపాలండి. కొంచెం కలరు నలుపు తిరిగినట్టు అనిపిస్తుంది, అప్పుడు తీసేయాలి. ఇవి ధనియాలు ఇవన్నీ కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇలా వచ్చినప్పుడు ఆపే పొయ్యి ఆపేసి ఇవన్నీ తీసేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం నూనె పోసానండి. నూనె పోసి ఈ టమాటాలు వేసేస్తున్నానండి. ఇవి బాగా ఉడికిపోవాలండి, మెత్తంగా అయిపోవాలి. మళ్ళీ కచ్చా పక్కాగా పెట్టి వేయించి దించొద్దండి, ఇలా మెత్తంగా ఉడికిపోవాలండి. ఇదిగోండి ఉప్పు ఇంత వేసుకోవాలండి. చూడండి, ముందుగా రోట్లో మనం ముందుగా నానబెట్టిన చింతపండు వేసేసుకోవాలండి. వేసుకొని దంచుకోవాలండి.
ఎండుమిరపకాయలు వేయాలండి. ఎర్రగడ్డ వేసుకొని దంచుకోవాలి ఇలా. తర్వాత ముందుగా ఏపు పెట్టుకున్న ఇవి మెత్తంగా ఉడికిపెట్టి నూనెలో వాడ్చి పెట్టుకున్న టమాటాలండి ఇవి. ఇప్పుడు దా వేసేసి దాంట్లో దంచేసేదేనండి. టమాటాలు వేసి ఇలా మెత్తంగా నూరేయాలండి. ఇప్పుడు పోపు వేసుకుందామండి. నూనె వేడైపోయింది. ముందుగా పోపు పోపు గింజలన్నీ వేసేసాను. ఇప్పుడు వెల్లుల్లి వేసానండి. నూనె ఎక్కువ పోసుకోవాలండి టమాటా పచ్చడికి. ఇది నిలువ కూడా ఉంటుందండి నాలుగు రోజులు. మనకి తొందరగా బూజు అనేది రాదు మనం ఇలా చేసుకుంటే. ఇప్పుడు బాగా ఈ నూనెలోనే వాడాలండి పచ్చడి అనేది.
ఉప్పు కొంచెం తగ్గిందండి, ఇది వేస్తున్నాను. వేసి కలిపేసుకోవాలి. ఉప్పు మనం ముందు కొంచెం వేసాం కదా, ఆ తర్వాత మళ్ళీ చూసుకొని తక్కువైతే కలుపుకోవాలి. సరిపోతే పర్వాలేదు. బాగా నూనెలో వాడాలండి పచ్చడి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుందండి పచ్చడి. పచ్చడి ఉడికింది అనుకుంటే నూనె పైకి వస్తుంది. ఇలా పైకి వచ్చినప్పుడు పచ్చడి ఉడికిపోయినట్టు, లేకపోతే అది ఉడికినట్టు అండి. బాగా వాడనివ్వాలండి పచ్చడి నూనెలో. వాడి వాడితే బాగుంటుంది. మనం ఇడ్లీలోకి దోశల్లోకి వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. నూనె ఇలా బాగా పైకి తేలిపోయిందండి. ఇలా తేలిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడి వేసుకొని తినేదే. ఇదిగోండి టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. నేను గిన్నెలో తీసుకొని సర్వ్ చేసేసానండి. ఇప్పుడు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి, బాగా వస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.